నైరుతి రుతుపవనాలు బలపడడంతో రెండు తెలుగు రాష్ట్రాలలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఏపీ, తెలంగాణలోని ప్రాజెక్టులు నిండు కుండలా మారాయి. ఏపీ, తెలంగాణకు 2 రోజుల పాటు రెడ్ అలర్ట్ జారీ చేసినట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక తెలంగాణలో రాష్ట్రాలలో 5 రోజుల పాటు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, ఉత్తర తెలంగాణలో 17వ తేదీ వరకు గాలులు తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో 4 రోజుల పాటు భారీ వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలంగాణ వాతావరణ శాఖ అధికారి నాగరత్న తెలిపారు. సంగారెడ్డి, వికారాబాద్, మెదక్, మేడ్చల్ మల్కాజ్గిరి, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి, భూపాలపల్లి, ములుగు జిల్లాలకు రెడ్ అలర్ట్. హైదరాబాద్, హన్మకొండ, ఆదిలాబాద్, జనగామ, కామారెడ్డి, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, నల్గొండ, రంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినట్లు ఆమె చెప్పారు. ఇక హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. రాష్ట్రమంతటా శుక్ర, శనివారాలలో వర్షాలు కొనసాగే అవకాశం ఉందని నాగరత్న వివరించారు. ఇక హైదరాబాద్ నగర పరిసర ప్రాంతాలలో కురుస్తున్న భారీ వర్షానికి మూసీ నదికి వరద పోటెత్తింది. శుక్రవారం హైదరాబాద్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అత్యధికంగా రంగారెడ్డి జిల్లా బాలాపూర్లో 93.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరోవైపు భారీ వర్షాలు కురుస్తాయంటూ వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో అవసరమైతే తప్ప బయటకు రావద్దని హైదరాబాద్ నగర ప్రజలకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ సూచించారు. ఇక గురువారం సాయంత్రం నుంచి శుక్రవారం ఉదయం వరకు భారీ వర్షాలు కురవనున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీంతో అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు ఆయన సూచించారు. ఎంతటి విపత్తు ఎదురైనా వాటిని ఎదుర్కొనేందుకు తామంతా సిద్ధంగా ఉన్నామని రంగనాథ్ పేర్కొన్నారు. జీహెచ్ఎంసీ, ట్రాఫిక్, జలమండలి, విద్యుత్ అధికారులు సమన్వయంతో పనిచేస్తామని ఆయన వివరించారు. అలాగే లోతట్టు ప్రాంతాలలో భారీగా వరద నీరు వస్తే ప్రజలను రక్షించేందుకు బోట్స్లో సహా అన్నిటినీ సిద్ధం చేశామని చెప్పారు. అయితే రాత్రి సమయంలో వర్షపాతం అధికంగా నమోదయ్యే అవకాశాలుండడంతో రాత్రి నుంచి హైడ్రా బృందాలు అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. నాలాల కబ్జాల కారణంగానే రహదారులపైకి భారీగా వరద నీరు వస్తుందని ఆయన తెలిపారు.